నెల్లూరు జిల్లా కొండాపురం మండలం మరిగుంటలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైసీపీ నాయకులు సంబరంగా జరుపుకున్నారు సర్పంచ్ దార్ల గోపి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంతోషాన్ని పంచుకున్నారు మా నేత జన్మదినం మాకు పండుగ లాంటిదని సర్పంచ్ తెలిపారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఉప సర్పంచ్ బెజవాడ విఘ్నేష్ దార్ల ఏడుకొండలు రొడ్డ దావీదు గొర్రుముచ్చు మాల్యాద్రి రామ్ కుమార్ పర్రే చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు